నమస్కారం. ఈరోజు మనం ఒక పెద్ద ప్రయాణం చేయబోతున్నాం. పురావస్తుశాస్త్రం, ఖగోళశాస్త్రం, ప్రాచీన గ్రంథాలు, ఇలా దొరికిన ప్రతి ఆధారాన్ని ఒక చోట చేర్చి అసలు నిజమేంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
సరే, అసలు విషయంలోకి వద్దాం. కొన్ని వేల సంవత్సరాలుగా ఈ ప్రశ్నలు మనల్ని ఆలోచింపజేస్తూనే ఉన్నాయి. మహాభారతం ఇది కేవలం ఒక గొప్ప కథ, లేకపోతే మన చరిత్రలో జరిగిన ఒక నిజమైన సంఘటన? ఈరోజు మనం కేవలం నమ్మకంతో కాకుండా ఆధారాలతో ఈ రహస్యాన్ని ఛేదించడానికి ప్రయత్నిద్దాం.
మన పరిశోధన ఎక్కడ మొదలవుతుందంటే ప్రాచీన తాళపత్ర గ్రంథాలతో కాదు, వేల సంవత్సరాలుగా మన కళ్ల ముందే ఉన్న మనం గమనించని రాళ్లపై చెక్కిన ఆధారాలతో. ఒక్కసారి ఈ స్తంభం వయస్సు చూడండి. ఇది నిన్న మొన్నటిది కాదు, ఏకంగా 2100 సంవత్సరాల క్రితం నాటిది. అంటే ఇది కేవలం ఒక పాత వస్తువు కాదు, చరిత్ర మనకు పంపిన ఒక సందేశం అన్నమాట.
ఇక్కడే ఒక ఆసక్తికరమైన విషయముంది. ఈ స్తంభాన్ని కట్టించింది మన దేశపు రాజు కాదు, ఒక గ్రీకు రాయబారి. వేల మైళ్ల దూరం నుంచి వచ్చిన ఒక విదేశీయుడు మన దేశంలో ఎందుకొక స్తంభాన్ని నిర్మించాడు? అసలు కారణమేమై ఉంటుంది?
ఆ ప్రశ్నకు సమాధానం ఆ స్తంభం మీదే ఉంది. దానిమీద స్పష్టంగా ఈ గరుడ స్తంభం దేవదేవుడైన వాసుదేవునిది అని రాశారు. వాసుదేవుడు అంటే శ్రీకృష్ణుడు. అంటే ఒక గ్రీకు రాయబారి శ్రీకృష్ణుని భక్తుడు. ఇది ఆ కాలంలో వేరువేరు సంస్కృతుల మధ్య ఎంత బలమైన సంబంధముండేదో చూపిస్తుంది.
కాని ఇక్కడే ఇంకో ప్రశ్న వస్తుంది కదా. గ్రీసు దేశం ఎక్కడా? మనదేశం ఎక్కడా? అంత దూరం నుంచి వచ్చిన వ్యక్తికి అసలు శ్రీకృష్ణుడు గురించి, మహాభారతం గురించి ఎలా తెలిసింది?
దానికి సమాధానం అతను ఎక్కడి నుంచి వచ్చాడన్న దానిలోనే ఉంది. అతను వచ్చింది తక్షశిల నుండే. ఆ రోజుల్లో తక్షశిల ఒక పెద్ద విశ్వవిద్యాలయం లాంటిదే. మహాభారత కథను మొట్టమొదటిసారిగా వైశంపాయనుడు చెప్పింది కూడా అక్కడే అని అంటారు. బహుశా ఆ కథ వినే అతను శ్రీకృష్ణుడికి భక్తుడిగా మారి ఉంటాడు.
ఇదొక్కటే కాదు మనకు దొరికిన భౌతిక సాక్ష్యం. మధురలో కూడా దాదాపు 8 అడుగుల శిలాశాసనం దొరికింది. దానిమీద వాసుదేవ మహాస్థానం అని రాసుంది. అంటే వాసుదేవుడికి చెందిన ఒక గొప్ప ఆలయమక్కడ ఉండేదని అర్థం.
సరే, ఇప్పటిదాకా మనకు రాళ్ల రూపంలో ఆధారాలు దొరికాయి. శ్రీకృష్ణుడి ఆరాధన చాలా పాతదని తెలిసింది. కాని మనమింకా వెనక్కి వెళ్ళగలమా? సరిగ్గా మహాభారతం జరిగిన కాలానికి? దానికోసం మనం భూమిని వదిలి ఆకాశం వైపు చూడాలి.
పరిశోధకులు ప్రాచీన గ్రంథాలను చదువుతున్నప్పుడు వాళ్లకొక అద్భుతమైన క్లూ దొరికింది. ఒక తోకచుక్క ఏకంగా 13 నక్షత్ర రాసుల మీదుగా ప్రయాణించిందట. ఇది ఎంత అరుదైన సంఘటన అంటే గత 10,000 ఏళ్లలో మళ్లీ అలా జరగనేలేదు. ఇది ఒక ఖచ్చితమైన టైం స్టాంప్ లాంటిదన్నమాట.
ఇప్పుడున్న టెక్నాలజీతో ఆకాశాన్ని వెనక్కి తిప్పి చూస్తే ఆ సంఘటన ఎప్పుడు జరిగిందో ఖచ్చితంగా చెప్పొచ్చు. పరిశోధకులు అదే చేశారు. ఆశ్చర్యకరంగా ఆ రోజు మార్చ్ 22, క్రీస్తుపూర్వం 5622. గ్రంథాల ప్రకారం సరిగ్గా అదే రోజు శ్రీకృష్ణుడు కంసుడిని వధించాడు. ఒక్కసారి ఈ తేదీ దొరికిందంటే అక్కడ్నుంచి లెక్కించడం చాలా సులువు. భాగవత పురాణం ప్రకారం కంసుణ్ణి చంపినప్పుడు కృష్ణుడి వయసు 11 సంవత్సరాలు. అంటే క్రీస్తుపూర్వం 5622 నుండి 11 సంవత్సరాలు వెనక్కి వెళ్తే కృష్ణుడి జనన సంవత్సరం వస్తుంది.
సో ఈ లెక్కలన్నీ కలిపి చూస్తే, పుట్టిన సంవత్సరం నుంచి గ్రంథాలలో చెప్పిన నిర్యాణ సంవత్సరం వరకు లెక్కేస్తే, ఈ పరిశోధన ప్రకారం శ్రీకృష్ణుడి మొత్తం జీవితకాలం 107 సంవత్సరాలు.
సరే, ఎప్పుడు జరిగిందో అంచనా వచ్చింది. మరి ఎక్కడ జరిగింది? ఈ కథలో చాలా ముఖ్యమైన ప్రదేశం ఒకటుంది. అదే సముద్రంలో మునిగిపోయిందని చెప్పే ద్వారకానగరం. దాని గురించి ఆధారాలేమైనా ఉన్నాయా?
మహాభారతంలో ద్వారక గురించి చాలా వివరంగా ఉంటుంది. దాన్ని మొదట కుశస్థలి అని పిలిచేవారట. ఆ తర్వాత దాన్ని ఒక అద్భుతమైన నగరంగా నిర్మించారని, కాని చివరకు అది సముద్రంలో మునిగిపోయిందని కూడా గ్రంథాలలో ఉంది.
ఇక్కడే అసలు ట్విస్టుంది. గ్రంథాల ప్రకారం ద్వారక ఏదో సునామీ వల్ల ఒక్కరోజులో మునిగిపోలేదు. నెమ్మదిగా సముద్ర మట్టాలు పెరగడం వల్ల మునిగిపోయింది. సైన్స్ ప్రకారం చూస్తే ఇది హిమయుగం తర్వాత జరిగిన మార్పులతో సరిగ్గా సరిపోతుంది. అప్పట్లో మంచు కరిగి సముద్ర మట్టాలు పెరిగాయి. ఇది కేవలం కథ కాదు, సైన్స్తో కలుస్తోంది.
ఈ క్లూస్ ఆధారంగానే గ్రాహం హ్యాన్కాక్, నీలేష్ ఓక్ లాంటి ఆధునిక పరిశోధకులు గుజరాత్లోని సోమనాథ్ ఆలయానికి దగ్గరలో సముద్రగర్భంలో పరిశోధనలు చేసి అక్కడ కొన్ని పురాతన శిథిలాలు ఉండొచ్చని అంచనా వేస్తున్నారు.
సరే, ఇప్పటిదాకా మనం చూసిన ఆధారాలన్నింటినీ ఒక్కసారి కలిపి చూద్దాం. రాయి, నక్షత్రాలు, సముద్రం, ఈ మూడింటి నుంచి మనకేం తెలిసింది?
ఈ మొత్తం టైంలైన్ చూస్తుంటే ఒక కథలా అనిపించడం లేదు. కృష్ణుడి జననం, తర్వాత కురుక్షేత్ర యుద్ధం, ఆ తర్వాత ద్వారక మునిగిపోవడం, ఈ తేదీలన్నీ ఖగోళ ఆధారాలతో సరిపోతున్నాయి. మరికొన్ని వేల ఏళ్ల తర్వాత Heliodorus స్తంభం, అదే కృష్ణుడి ఆరాధన నిజమేనని మనకు ఇంకో సాక్ష్యమిస్తోంది.
ఒక విధంగా చెప్పాలంటే మనం మూడు వేర్వేరు దారుల్లో ప్రయాణం మొదలుపెట్టాం. పురావస్తు శాస్త్రం, ఖగోళశాస్త్రం, భౌగోళిక శాస్త్రం. కానీ ఆశ్చర్యంగా ఈ మూడు దారులు మనల్ని ఒకే చోటికి తీసుకువచ్చాయి. అన్నీ కలిసి ఒకే కథను చెప్తున్నాయి.
మనం చూసింది కేవలం కొన్ని ఆధారాలు మాత్రమే. కాని ఇవి చరిత్రకు, పురాణానికి మధ్య ఉన్న గీతను చెరిపేస్తున్నాయి కదా. ఇది మనల్ని ఆలోచింపజేస్తుంది. మనం ఇంకా తెలుసుకోవాల్సింది సముద్రగర్భంలో, భూమి పొరల్లో ఇంకా ఎంత దాగి ఉందో కదా.